జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల రెసిపీ, atukula payasam. సోమవారం కృష్ణాష్టమి కాబట్టి కృష్ణుడికి ఇష్టమైన atukula payasam తయారు చేస్తున్నాను. దీన్ని ఎంతో సులువుగా 5 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. బియ్యం పరమాన్నంలాగా దీనికి బియ్యం నానబెట్టక్కర్లేదు. ఇది ఒక 5 మినిట్స్లో అయిపోతుందన్నమాట. ప్రసాదం గబగబా ప్రసాదం చేయాలన్నప్పుడు ప్లాన్ చేసుకున్నప్పుడు ఈ అటుకుల పాయసాన్ని చేసేసుకోవచ్చు. దీని ముందుగా పాన్ తీసుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం, కిస్మిస్ కొంచెం ఎర్రగా వేపుకోవాలి. దీంట్లో నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. పాలు విరగకుండా అటుకుల పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక టీ గ్లాస్ కొలతలో అటుకులు తీసుకుని అదే పాన్లో నెయ్యి ఉంది కదా, దాంట్లోనే దోరగా వేపుకోవాలి. వేపుకుని పక్కకి తీసేసుకోవాలి. తర్వాత ఒక పావు లీటర్ పాలు తీసుకున్నాను. కొంచెం ప్రసాదం చేసి చూపిస్తున్నాను. ఒక పావు లీటర్ పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. మీగడ పాలు తీసుకొని ఆవు పాలతో చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. పాలు పొంగిన తర్వాత వేపుకున్న అటుకులు పాలల్లో వేసేసుకోవడమే. బియ్యం పరమాన్నం కానీ, payasam కానీ, సేమియా payasam కానీ ఏదైనా కూడా ఆవు పాలతో చేస్తే ఆ టేస్ట్ వేరు. అదే టీ గ్లాస్ కొలతతో బెల్లం తీసుకోవాలి. బెల్లం తురుముకున్న బెల్లం అటుకులు బాగా మెత్తపడ్డాక అప్పుడు తురుముకున్న బెల్లం వేసేసుకోవడమే. చాలా త్వరగా అటుకులు అనేవి మెత్తపడిపోతాయి అన్నమాట. బెల్లం పూర్తిగా కరిగాక మనం ముందుగా వేయించుకున్న నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని కొంచెం దగ్గర పడ్డాక తీసేసుకోవడమే. అంతే, ఎంతో రుచిగా ఉండే నేతితో చేసిన atukula payasam రెడీ. అప్పటికప్పుడు payasam తినాలనిపిస్తే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. Thanks for watching. మా ఛానల్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రెసిపీస్ అన్నీ చూడండి. చాలా తక్కువ టైంలో మా రెసిపీస్ అన్నీ ఉంటాయి. 2 minutes 3 మినిట్స్లో మాత్రమే అన్ని రెసిపీస్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Thanks for watching.